Hi, welcome to Vankas Journey. ఈ వీడియోలో మనం తెలుగు జంట పదాలు, అంటే జంట అంటే రెండు పదాలు కలిసి ఉండడం, రెండు పదాలు కలవడాన్ని జంట పదాలు అంటారు. వాటిని చదవడం నేర్చుకుందాం. కొన్ని జంట పదాలు కూడా మనం తెలుసుకుందాం. అందచందాలు. అందం అనేది ఒక పదం, చందం అనేది ఒక పదం. ఈ రెండు కలిస్తే జంట పదం అవుతుందన్నమాట. అందచందాలు. అం ద అంద, చం దాలు, అంద చందాలు, అందచందాలు. ఎండ వానలు, ఎండ వానలు. ఇందులో ఏమేం పదాలు కలిసి ఉన్నాయో మీకు తెలిసింది కదా. ఎండ వాన రెండు పదాలు కలిసి ఉన్నాయి. ఎండ వానలు. ఎం ఏక్ పూర్ణస్వరం ఎం డా ఎండ, వా నా లు వానలు, ఎండ వానలు. అన్నదమ్ములు, అన్నదమ్ములు. అన్న తమ్ముణ్ణి కలిసి ఉండడాన్ని అన్నదమ్ములు అంటారు. ఆ నాకి నావత్తున్న అన్న, దా మూకి మావత్తు ము లు, అన్న దమ్ములు, అన్నదమ్ములు. తల్లి తండ్రులు. తా లీకి లావత్తు లి తల్లి, తం తాకు పూర్ణాస్వరం తం, డూకి రావత్తు డ్రు లు తండ్రులు, తల్లి తండ్రులు. ఆ ఆలు మగలు, ఆలు మగలు. ఆ లు ఆలు, మగలు మగలు, ఆలు మగలు. ఈ లూకి లావత్తు లు ఇల్లు, వాకిలి వా కి లి వాకిలి, ఇల్లు వాకిలి, ఇల్లు వాకిలి. ఊరు ఊరు పేరు, ఊరు పేరు, ఊరు పేరు. ఒకసారి ఇవి మళ్ళీ చదువుదాం. అందచందాలు, అందచందాలు. ఎండ వానలు, ఎండ వానలు. అన్నదమ్ములు, అన్నదమ్ములు. తల్లి తండ్రులు, తల్లి తండ్రులు. ఆలు మగలు, ఆలు మగలు.
ఇల్లు వాకిలి, ఇల్లు వాకిలి. ఊరు పేరు, ఊరు పేరు. కలసి కలసి, మే ల సి మెలసి, కలసి మెలసి, కలసి మెలసి. ఎగుడు దిగుడు, ఏ గు డు ఎగుడు, ది గు డు దిగుడు, ఎగుడు దిగుడు, ఎగుడు దిగుడు. కుల మతాలు, కుల కుల మ తాలు మతాలు, కుల మతాలు, కుల మతాలు. చీకు చింత, చీకు చింత, చీకు చీకు చిం త చింత, చీకు చింత. గడబిడ, గ డ గడ బి డ బిడ, గడబిడ గడబిడ. తి క మ క తిక మక తిక మక. తిండి తిండి, తి పాకి పావత్తు ప లు తిప్పలు, తిండి తిప్పలు, తిండి తిప్పలు. సూ రాకి యావత్తు ర్య సూర్య సూర్య. చం చాకు పూర్ణస్వరం చం, దూకి రావత్తు ద్రు ద్రు లు, చం ద్రు లు చంద్రులు, సూర్య చంద్రులు, సూర్య చంద్రులు. ఇది ఒకసారి మళ్ళీ చదువుదాం. మీరు కూడా నేను ఒకసారి చెప్పిన తర్వాత మీరు సెకండ్ టైం మీరు కూడా చెప్పాలి. కలసి మెలసి, కలసి మెలసి, ఎగుడు దిగుడు, ఎగుడు దిగుడు, కుల మతాలు, కుల మతాలు, చీకు చింత, చీకు చింత, గడబిడ గడబిడ, తికమక తికమక, తిండి తిప్పలు, తిండి తిప్పలు, సూర్య చంద్రులు, సూర్య చంద్రులు.
చదువు సంధ్యలు. చ దు వు చదువు, సం సాకి పూర్ణస్వరం సం, ధాకి యావత్తు ధ్యా, మహాప్రాణాక్షరం ధ సెకండ్ ధ, గాలి వదులుతూ పలకాలి. ధ్యా అని గాలి వదులుతూ చెప్పాలి. లు సంధ్యలు, చదువు సంధ్యలు, చదువు సంధ్యలు. కాయ గూరలు, కాయ కాయ గూరలు గూరలు, కాయ గూరలు. చీకటి చీకటి, వే లు గు లు వెలుగులు, చీకటి వెలుగులు, చీకటి వెలుగులు. వేళ వేళ, పాళ పాళ, వేళ పాళ, వేళ పాళ. సి గూకి గావత్తు గు, సిగ్గు. ఏ గూకి గావత్తు గు, ఎగ్గు, సిగ్గు ఎగ్గు, సిగ్గు ఎగ్గు. సి రి సిరి, సం సాకి పూర్ణస్వరం సం, ప ద లు సంపదలు, సిరి సంపదలు, సిరి సంపదలు. ఈడు జోడు, ఈడు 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 జోడు జోడు, ఈడు జోడు, ఈడు జోడు. కొంచెం పెద్ద పదం వచ్చినప్పుడు సగం సగం అక్షరాలు చదువుకుని కలుపుకుంటూ, మిగిలిన సగం మళ్ళీ అక్షరాలు చదువుతూ మళ్ళీ కలుపుతూ, అప్పుడు మొత్తం పదం అంతా కలుపుతూ చదవడం నేర్చుకోవాలి. ఇప్పుడు ఇవి మళ్ళీ ఒక్కొక్కటి 2 టైమ్స్ చెప్తాను, సెకండ్ టైం మీరు కూడా చెప్పాలి. చదువు సంధ్యలు, చదువు సంధ్యలు. కాయగూరలు, కాయగూరలు. చీకటి వెలుగులు, చీకటి వెలుగులు. వేళ పాళ, వేళ పాళ. సిగ్గు ఎగ్గు, సిగ్గు ఎగ్గు. సిరి సంపదలు, సిరి సంపదలు.
ఈడు జోడు, ఈడు జోడు. ఇప్పుడు మనం జంట పదాలు చదవడం నేర్చుకున్నాం. జంట అంటే ఏంటి? రెండు. రెండు పదాలు కలిసి, రెండు పదాలు కలిస్తే వాటిని జంట పదాలు అంటారనమాట. జంట పదాలు చదవడం నేర్చుకున్నారు కదూ.